ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా జెండా విష్కరణలు చేగుంట మండలంలోని అన్ని గ్రామాలలో నిర్వహించడం జరిగింది మందకృష్ణ మాదిగా పుట్టినరోజు చేగుంట గాంధీ చోరస్తా దగ్గర ఘనంగా నిర్వహించడం జరిగింది ಮಂದ ಕೃಷ್ಣ ಮಾಧಿಗ ನಗರ ನಾಯಕತ್ವ ಶ್ರೀ ಮಂದ ಕೃಷ್ಣ ಮಾಧನಗ ನಾಯಕತ್ವ್ಯಾಲ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందభిశ్ర మరి గారికి జన్మదిన శుభాకాంక్షలు కోరుకుంటూ వర్ష ఆరోగ్య ఆరోగ్యంతో సుఖంగా ఉండాలని నూరేళ్ళు బతకాలని కోరుకుంటున్నాం ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంఆర్పిఎస్ ఎన్ని కష్టాలు ఉద్దిరించింది ఎన్నో ఆకలి చావులు వచ్చింది కానీ మంద కృష్ణ గారు ఏపీసీడీ వర్గీకరణకు ఒక కంకణం కట్టి ఏపీసీడీ వర్గీక చేపించినాడు ఇందులో బలహీన వర్గాలకు కాదు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి చేసినాడు పెద్ద పిల్లలకు కూడా ఆరోగ్యశ్రీ విత్లాంతుల విత్తలా పెన్షన్లు ఇంకా చాలామంది పనులు చేశాడు దీనికోసం మన మందకి సమాగారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం గణపతిలో శుభాకాంక్షలు మండల్ గ్రా గ్రామం హెడ్ క్వార్టర్స్లో హెడ్ క్వార్టర్స్లో మన మందకృష్ణ మార్గన గారి పుట్టినరోజుతో పాటు ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటో వార్షికోత్సవం జరుపుకుంటాం చేవుట మండలంలో అన్ని గ్రామాలలో కూడా ఇప్పటి వరకు కార్యక్రమాలు సెలబ్రేషన్ బర్త్డే కేక్ కట్ చేసి సెలబ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది ఇప్పుడు చేముంటా గ్రామంలో చేసుకుంటున్నాం మన మందకృష్ణ ప్రకాశం జిల్లా ఈరుమూడి గ్రామంలో ఇరవై మందితోటి ఎంఆర్పిఎస్ స్థాపించిడు ఆ స్థాపించి ఈరోజు భారతదేశం మొత్తం వ్యాపించి మరి ముప్పై ఏండ్ల నుంచి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ కోసం పోరాటం చేసి రెండు వేల సంవత్సరంలో ఆయన వర్గీకరణ సాధించాడు ఆ వర్గీకరణ సాధించిన రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి మళ్ళా తర్వాత మన మాల సోదరులు మళ్ళా సుప్రీంకోర్టు పోయి వాళ్ళు వేయడము దాన్ని రద్దు చేయడం జరిగింది రెండు వేల నాలుగు మరి వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో దాన్ని కట్ చేయడం జరిగింది మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఉద్యమాన్ని అల్లు పెరగకుండా దీక్షతో అల్లు పెరగకుండా చేసి ఎంఆర్పిఎస్ మూడు ముక్కలు చేసినా మరి మందకృష్ణ ఎక్కడ కూడా పోకుండా ఆయన ఉద్యమాన్ని మాదిగలకు అండదండగా ఉండి ఉద్యమాన్ని చేయడం జరిగింది అదేవిధంగా ఆయన ఒక ఎంఆర్పిఎస్ మాదిగల కోసమే కాదు వికలాంగుల కోసం మరి వాళ్ళ పెన్షన్ కోసం కూడా పోరాటం చేసే ఆరోగ్యశ్రీ కార్డు కోసం కూడా పెన్షన్ దానికి పోరాటం చేసేడు అది నిండు అసెంబ్లీ సభలో రాజశేఖర రెడ్డి చెప్పడం జరిగింది మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా అన్నారు ఈ ఆలోచన నాకు రాలేదు మందకృష్ణ వల్లనే తిరిగి వచ్చిందని మరి అందు అంటే అన్నకు పద్మశ్రీ అవార్డు రావడం కూడా చాలా సంతోషం మరి ఎందుకంటే ముప్పై ఏండ్ల పోరాటము ఏది చేసినా ఐదేండ్లు పదిహేండ్లు చేసి చాలించుకుంటారు కానీ ముప్పై ఏండ్లు అల్పెరగకుండా పోరాటం చేసి మరి ఏబీసీడీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన అన్న ఏబిసిగా మూడు గ్రూపులుగా మనకు ఈరోజు అమలు పరుచుకున్నాం మనకు వర్గీకరణ సాధించుకున్నాం రేపు ఎందుకంటే ఎవరి కోట వాళ్లకు ఎవరి మనసు తమాషా ప్రకారము ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు మనకు రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి కాబట్టి ఆయన ఒక న్యాయం అనేది చేకూర్చిండు ఆయన జీవితాన్ని ఆర్థికాపురంలాగా ఖండిస్తూ మనకు జీవితంలో వెలుగు నింపిన మందకృష్ణ అన్నకు ఈరోజు అరవై ఒక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ రోజుకి అరవై సంవత్సరాలు పుట్టి మన ఎంఆర్కే స్థాపించి ముప్పై ఒక్క సంవత్సరం కాబట్టి ఈ దానంగా ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది మరి మందకృష్ణ మాదిగన్న మరో అంబేద్కర్గా అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా పోరాటం చేస్తూ ఆయన అంబేద్కర్ ఆశయాల ఫలాలు అందరికీ సమానంగా అందాలని దాని ప్రకారం ఏపీసీడి వరికన్నా సాధించడం జరిగింది ఇప్పుడు బీసీలు ఎస్సీలు ఎస్టీ మైనార్టీలు అందరూ కలిసి రాజ్యాధికారం కోసం రాజ్య అధికారం కోసం ఇప్పుడు పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దానికి అందరూ కూడా సంసిద్ధులు కావాలని అన్న ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపు ఆ పిలుపుకు అందరూ సమానంగా స్పందించి వెంటనే దాని కార్యరూపం దాల్చడానికి సిద్ధంగా ఉండాలని నేను అందరినీ సెలవు తీసుకుంటూ మరి అందరినీ కోరుకోవడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మన గ్రామ ప్రజలకు మరి మండల కమిటీ నాతోటి ఉన్న కమిటీ సభ్యులకు కమిటీ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం